Hi, నమస్తే, welcome to Kiran T V. నేను మీ Pawan. O G original gangster Ojas Gambheera, original gangster అని మన ఫ్యాన్స్ అందరూ ముద్దుగా పిలుచుకుంటున్నారు. ఓజస్ గంభీర ఫస్ట్ సింగిల్ చూసారు కదా, దుమ్ము రేగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ సాంగ్ యూట్యూబ్ షేక్ ఎలా అవుతుంది అంటే ఎయిటీ ల్యాక్స్ వ్యూస్ దాటిపోయాయి. అలాగే లక్షల్లో లైక్స్ వస్తున్నాయి ఈ సినిమాకి సంబంధించి. యూట్యూబ్లో సరికొత్త చరిత్ర సృష్టించే దిశగా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చాలా ఫాస్ట్ విగ్రస్గా దూసుకుపోతుంది సాంగ్. అలాగే ఈ సాంగ్లో పనిచేసే ప్రతి టెక్నీషియన్ తోటి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఈరోజు విశ్వ గారు, ఎస్ Lyricist, మనకి ఏదైతే ఈ ఫైర్ స్టార్మ్ కి సంబంధించింది ఆయనతో మాట్లాడదాం. వీలైతే ఆ ఫస్ట్ లైన్ ఆయనతో పాడిద్దాం. రెడీయా? ఒకసారి మాట్లాడదామా? నమస్తే విశ్వ గారు,
యా, నమస్కారం. ఎలా ఉన్నారు?
బాగున్నారా
ఫెంటాస్టిక్ అండి.
సార్? ఊపేస్తున్నారు మీరు,
O G O G eight million in one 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 day record in the world record in YouTube history.
World record అద్దరిపోయింది సార్. అసలు మీ లిరిక్స్, మీరు ఇచ్చిన లిరిక్స్ మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో pawan kalyan ఫ్యాన్స్ కి ఫీస్ట్ ఇచ్చేసారు మీరు. ప్రతి అక్షరం, ప్రతి పదం కూడా కాదు, ప్రతి అక్షరం ఊపేస్తుంది. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క ఫైర్ స్టార్మ్ అయిపోయింది. మేక
అల్లలిక కదలక భయపడలే, క్షణ క్షణమొక తల తెగిపడలే, ప్రళయమే ఎదురుగా నిలబడేరే, రక్కసిదారుల రుధిరం పొరలే.
అద్భుతం సార్, విశ్వ గారు చంపేశారు అసలు, మామూలు కాదు సార్. ఎన్ని Songs రాశారు మీరు దీనిలో?
Thank you. ఒకటి రాశాను సార్, ఇంట్రొడక్షన్ సాంగ్ ఒకటి రాశాను.
ఇది ఒకటి.
మన స్పెషాలిటీ కదా అది ఒకటే.
అవును, ఎలా?
సో టైటిల్ సాంగ్ అంటే మన టైటిల్ సాంగ్ కి పిలుస్తారు కదా ఎక్కువ ఎక్కువ శాతం.
అవును, పోకిరి చూసాము, తర్వాత చాలా సినిమాలు చూసాము.
అతడు, దూకుడు, పోకిరి, బాద్షా, తీన్మార్, మున్నా.
అతడు, బాద్షా, తీన్మార్, అద్భుతం. తెలుసు కదా విశ్వ గారు ఎలాంటి స్టార్మ్ అనేది క్రియేట్ చేశారో, ఒక అద్భుతం చూపించేశారు. నేను అదే సార్, ప్రతి అక్షరం నిప్పు కడికే ఫైర్ స్టార్మ్ అనేది ప్రతి అక్షరంలో చూపించారు మీరు. మొన్నటి నుండి నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేద్దామని ట్రై చేస్తున్నా విశ్వ గారు, అసలు మామూలుగా లేదు.
Thank you అండి,
ఇప్పుడు లక్కీగా నేను ఆన్ కెమెరా ఉన్నాను. మీరు మేము మీకు కాల్ చేయాలనిపించి వెంటనే కాల్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు all the best sir.
thank you so much అండి.
అసలు ఎలా ఉండబోతుంది సార్? కొంచెం అన్న మాకు చిన్న చిన్న మా అభిమానులకి ఊపొచ్చేలాగా చిన్న చిన్న అన్న లీక్స్ లాంటివి ఇవ్వండి
నేను కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాను సార్.
సార్.
చాలా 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 సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఈ పాట నాకు, చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది.
సార్
తప్పకుండా మరిన్ని మంచి పాటలతో అలరించాలని నా కోరిక.
సార్
సో
O G O G ఎలా ఉండబోతుంది సార్ నెక్స్ట్ మంత్ రిలీజ్?
నేను ఒకటి మాత్రం చెప్పగలనండి, అంటే ఫ్యాన్స్ కి ఒక ఫీస్ట్ అది.
సార్. మీరు ఫ్యాన్స్ ఫీస్ట్.
అది తప్పకుండా ఆ ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే ఫ్యాన్స్ ఉన్నాయో అది ఖచ్చితంగా రీచ్ అవుతుందండి, అందులో అనుమానమే లేదు.
వెళ్ళారా సార్ షూటింగ్కి? పవన్ కళ్యాణ్ గారు OG షూటింగ్కి అన్న ఎప్పుడన్నా వెళ్ళారు?
అవునండి, ఒక ఒకసారి వెళ్ళాను.
ఎలా ఉంది సార్ అక్కడ?
సో ఇది అట్మాస్ఫియర్ ట్రెమెండస్ అండి, ట్రెమెండస్. అసలు ఈ ఈ సినిమా ఒక ఫెస్టివల్ సార్ ఫ్యాన్స్ కి. అండ్ సుజిత్ గారు కూడా అద్భుతమైన కోఆపరేషన్ ఇచ్చారు, ట్రెమెండస్ కోఆపరేషన్ ఇచ్చారు ఆయన, మర్చిపోలేను నేను.
సార్. సింగిలా సార్? సింగిలా సార్? రెండు పార్ట్స్ ఉంటాయా హరిహర వీరమల్లు లాగా ఈ సినిమా కూడా?
I don't know sir, but it's director's call కదండి.
Correct,
But as far as I know this will create records అని మాత్రం అనిపిస్తోంది సార్. గట్ feeling అది ఖచ్చితంగా గట్ ఫీలింగ్ మంచి రికార్డ్ సృష్టిస్తుంది.
అవును sir, కరెక్ట్ కరెక్ట్.
మళ్ళీ ఒక ఒక అద్భుతం తెలుగు ఇండస్ట్రీకి అద్భుతం హిట్ రాబోతుందని మాత్రం కంఠబలంగా చెప్పగలను.
So this is all about Vishwa గారు ఎంత కాన్ఫిడెంట్గా ఎంత బాగా చెప్తున్నారు కదా. సో విశ్వ గారు చాలా thanks అండి. ఆ యూనిట్లో మీరే మాకు ఆప్తులు టెక్నీషియన్గా మీకు, అందుకే ఇమ్మీడియట్గా నేను కాల్ చేయడం జరిగింది. మీరు మా కిరణ్ టీవీకి రావాలి, ఒక మంచి ఇంటర్వ్యూ కూడా మనం OG మీద, అలాగే మీ యొక్క సినిమా ప్రస్థానం, సినీ జర్నీ గురించి, మీరు రాసిన పాటల గురించి కూడా.
నా అదృష్టం ఏంటంటే ఇది నాకు two hundred seventy fifth song అండి. ఇది
వావ్,
మంచి ఒక స్పెషల్ మైల్ స్టోన్ సాంగ్ ఇది.
రెండు వందల డెబ్బై ఐదవ సాంగ్.
అవునండి, చాలా special song to me.
Yeah
And thank you so much and see you soon sir.
sir, see you soon sir. మీ మీ యొక్క టైం కోసం we are waiting for your time sir. And
Even I'm looking forward to have a good interaction with you sir.
yes sir, absolutely sir. And O G storm అలాగే కొనసాగాలి, మీ మీ పాట కూడా ఇంకా ఎన్నో రికార్డులు అదరగొట్టేయాలి అని చెప్పి ఆశిస్తున్నాం. చాలా thanks Vishwa గారు, thank you so much
Thank you so much ఇది ఇర్రెస్పెక్ట్ గొప్ప విశేషం ఏంటంటే Across all all audience, ఇది ఒక ఇది ఒక స్పెసిఫిక్ ఫ్యాన్స్ అసోసియేషన్ కాకుండా across all audience everybody is liking this song.
sir. Exactly sir,
That is the greatest aspect. అందరూ ఈ పాటను అక్కు అక్కులు చేర్చుకున్నారు.
correct. అవును,
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫ్యాన్స్ అలా ఇలా కాకుండా అందరూ ఈ పాటని అప్రిషియేట్ చేశారు. That's real very positive thing sir.
All fans అండి, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు అండ్ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ ఫ్యాన్స్, అందరు ఫ్యాన్స్ యునానిమస్గా అరే ఒక అద్భుతాన్ని సృష్టించారు సాంగ్ తోటని.
Unanimous గా.
అలాగే మంచి నేమ్ వచ్చింది సార్ విశ్వ గారు. అసలు మీకు ఆల్రెడీ వెరీ పాపులర్, మీరు దీంతో అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు. నేను కూడా చాలా గర్విస్తున్నాము మిమ్మల్ని చూసి. We are very proud of you sir, thank you so much.
Thank you so much. Thank you. See Soon sir.
See you very soon sir.
Have a nice day.
Nice day sir. చూసారు కదా విశ్వ గారు మన సినిమాలో OG సినిమాలో ఓజస్ గంభీర సాంగ్ ఎలా చేశారు, అసలు ఎలా ఒక అక్షరం అక్షరం నేను ఇందాక ఆయనతో మాట్లాడినప్పుడు ఎంత అద్భుతంగా ఉంది. మనకి థియేట్రికల్ రెస్పాన్స్ వేరు, మనం మామూలుగా ఫోన్లో చూసేది వేరు కదా. థియేటర్స్లో చూసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటారు? ఒకసారి వీటి మీద కామెంట్ చేయండి. అలాగే విశ్వ గారి గురించి నేను కొంత చెప్పాలి ఇక్కడ. సో పర్టికులర్గా ఒక్కొక్క సెగ్మెంట్స్లో వాళ్ళు టాలెంటెడ్గా ఉంటారు టెక్నీషియన్స్. దీనిలో విశ్వ గారు as a lyric writer Pokiri నుండి మనకి బాగా కనెక్టెడ్గా ఉన్నారు. నేను ఆయనతోటి, ఆయన కూడా మంచి ఫ్రెండ్ నాకు. ఓవర్ ఫోన్ చాలా తక్కువ సార్లు కలిసాము, వన్ ఆర్ టూ టైమ్స్. కానీ ఆయన ఎప్పుడు కాల్ చేసినా కూడా మంచి రెస్పాన్స్ ఇస్తారు. Two hundred and seventy fifth cinema and song అంటే ఇది. OG చూసారా అంటే వన్ సెవెంటీ ఫైవ్ డేస్ కూడా దాటి టూ సెవెంటీ ఫైవ్ డేస్కి ఆయన పాటలాగా వెళ్ళిపోతుందేమో, అలాగే ఆశిద్దాం మనం. థియేటర్స్లో హండ్రెడ్ డేస్ చేసుకోవాలి, ఇది మా కోరిక. Kiran TV all all టెక్నీషియన్స్కి, ఓజీలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి, including choreography, stylish and costumer, అలాగే ముఖ్యంగా మన విశ్వ గారు లాంటి Lyricist pawan kalyan గారు, యాజ్ వెల్ తమన్ గారు, సుజిత్ గారు, అందరికీ ఒక big salute from our Kiran T V అండి. మళ్ళీ కలుద్దాం మంచి అప్డేట్స్ తోటి. Thank you.